ప్రధానంగా మనకి జిల్లాకు వచ్చి ఒక ప్రత్యేక అధికారిని అనేది నియమించడం అనేది జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. దీనికి ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమాల పర్యవేక్షణ, అమలు బాధ్యత అనేది వీళ్ళకి అప్పచెప్పడం అనేది జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వము ప్రాధాన్యత కార్యక్రమాలన్నీ సమర్థవంతంగా అమలు పరిచేందుకు, పరిపాలనను బలోపేతం చేసేందుకు, వివిధ శాఖల మధ్య సమన్వయంతో సమస్యల సత్వర పరిష్కారానికి, ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు సీనియర్ ias అధికారులని జిల్లా ఇన్ఛార్జీలుగా, అలానే ప్రత్యేక ప్రధాన కార్యదర్శి స్థాయి అధికారులను జోనల్ ఇన్ఛార్జీలుగా నియమించిందండి. ఇది మనందరికీ తెలిసిందే. మనకి కనుక చూస్తే మనకి జిల్లాకు వచ్చేసేసి ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ జిల్లాకి ఒక మంత్రులనే కాకుండా, ఎమ్మెల్యేలు కాకుండా ఒక్కొక్క పక్క జిల్లా నుంచి ఒక ఇన్ఛార్జ్ మంత్రి అనేది నియమించడం జరుగుతుంది. అలా కాకుండా మనకి ఒక ప్రత్యేక అధికారులను జిల్లా ఇన్ఛార్జీలుగా నియమించడం అనేది జరిగింది. ఇది పరిపాలనా సౌలభ్యం అనేది త్వరగా జరగటానికి, అలానే సమర్థవంతంగా పథకాలు అనేది అమలు పరచడానికి మనకు అవకాశం అనేది ఏర్పడుతుంది. జిల్లా ఇన్ఛార్జీలుగా నియమించిన అధికారుల బాధ్యతలు అనేది మనకి స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగిందండి. ప్రభుత్వ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టరు ఇతర జిల్లా అధికారులకు సహాయకారిగా ఉండాలి. అలానే ప్రభుత్వ ప్రధాన కార్యక్రమాల్లో పాల్గొనాలండి. 15 రోజులకు ఒకసారి జిల్లా అధికారులతో సమీక్షా సమావేశాలు అనేది నిర్వహించాల్సి ఉంటుంది. గ్రామాల్లో పర్యటించాలి. నెలకు కనీసం 2 సార్లు గ్రామాల్లో రాత్రి బస అనేది చేయాలి. అలానే ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల పరిష్కారాలపై సమీక్షించాలి. తగు చర్యలు అనేది చేపట్టాలి. నెలవారీ పురోగతి నివేదికను జోనల్ ఇన్ఛార్జి అలానే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి సమర్పించాలి. ఈ విధంగా మనకి జిల్లాకి సంబంధించి ఎవరైతే ఇన్ఛార్జీలు కానీ సీనియర్ ias అధికారులు నియమితులయ్యారో వాళ్ళ యొక్క ప్రధానమైన ఈ యొక్క బాధ్యతలండి. అలానే జోనల్ ఇన్ఛార్జి బాధ్యతలు కూడా మనకి స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. ప్రభుత్వ ప్రధాన కార్యక్రమాలకు ఊహాత్మక మార్గదర్శకత్వం అనేది అందించాలి. నెలవారీ సమీక్షలు అనేది నిర్వహించాలి. ప్రభుత్వ ప్రాధాన్య కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఉదాహరణ, ప్రతి నెల 1న పింఛన్ల పంపిణీ, అలానే ప్రతి శని ఆదివారాలు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో కూడా ఈ జోనల్ ఇన్ఛార్జీలు అనే సీనియర్ ias అధికారులు పాల్గొనాలండి. నెలకు ఒకసారి గ్రామాలను సందర్శించి అక్కడ రాత్రి అనేది బస చేయాలి. అలానే మనకి పారిశ్రామికవేత్తలు, రైతులు, లబ్ధిదారులు, ప్రజాప్రతినిధులు, పన్ను చెల్లింపుదారులతో చర్చలు అనేది నిర్వహించాలి. జిల్లా కలెక్టర్లు కీలక అధికారులకు పరిపాలన సంబంధిత ఏవైతే శిక్షణ అనేది అందించాలి. ప్రజా ఫిర్యాదుల పరిష్కార స్థితిని సమీక్షించాలి. ప్రభుత్వ కార్యక్రమాల అమల్లో అవాంతరాలను గుర్తించి జాప్యానికి కారణాలు అనేది విశ్లేషించాలండి. అలానే జిల్లా పురోగతి సమస్యలు, సిఫార్సులు ముఖ్య కార్యదర్శికి అనేది నివేదించాలి.
ఈ విధంగా మనకి ఈ యొక్క జిల్లాకు ప్రత్యేక అధికారులుగా నియమితులైన ఆ అధికారుల విధులు, అలానే మనకి జిల్లాకు జోనల్ ఇన్ఛార్జీలుగా నియమితులైన అధికారులని మనం గనక జోనల్ ఇన్ఛార్జ్ అధికారులు ఎలా ఏ విధంగా మనకి ప్రభుత్వం అనేది ప్రకటించిందని చూస్తే శ్రీకాకుళము, విజయనగరము, పార్వతీపురం మన్యము, అనకాపల్లి, విశాఖపట్నము, అల్లూరి సీతారామరాజు జిల్లాలతో కూడిన జోన్కు బి రాజశేఖర్ గారు ias గారిని నియమించడం అనేది జరిగింది. అలానే తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలతో కూడిన జోన్కు సీనియర్ ias అధికారి అజయ్ జైన్ గారిని నియమించడం అనేది జరిగింది. అలానే కృష్ణాను ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలతో కూడిన జోన్కు మనకి జి సాయి ప్రసాద్ గారిని సీనియర్ ias అధికారిని నియమించడం అనేది జరిగిందండి. ప్రకాశము, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలతో కూడిన జోన్కు మనకి ఎంటి కృష్ణబాబు సీనియర్ ias అధికారి గారిని నియమించడం అనేది జరిగిందండి. వైఎస్ఆర్, కర్నూలు, అలానే శ్రీ సత్యసాయి, నంద్యాల, అనంతపురం జిల్లాలతో కూడిన జోనుకు జి అనంతరాము సీనియర్ ias అధికారిని నియమించడం జరిగిందండి. అలానే మనకి ప్రతి జిల్లాకి జోనల్ జిల్లా ఇన్ఛార్జ్ అధికారులు కూడా మనందరికీ తెలిసి ఉండాలి. శ్రీకాకుళం జిల్లాకు వచ్చేసరికి శశిభూషణ్ కుమార్ గారండి. అలానే విజయనగరం బాబు ఏ, పార్వతీపురం మన్యం నారాయణ భారతగుప్త, అనకాపల్లి గిరీష్ పిఎస్ గారు, అలానే అల్లూరి సీతారామరాజు, అలానే మనకి భాస్కర్ నేని కాటమనేని విశాఖపట్నం జిల్లాలకు, అలానే ఎంఎం నాయక్ మనకి తూర్పుగోదావరి ప్రవీణ్ కుమార్ గారు, కాకినాడకి జి వీరపాండ్యన్ గారు, కోనసీమకి పట్టన్శెట్టి రవి సుభాష్ గారు, పశ్చిమ గోదావరి జిల్లాకి ఏ సూర్యకుమారి, అలానే ఏలూరు జిల్లాలకి అమలపాలి అని మనందరికీ తెలుసు సీనియర్ ias అధికారి. అలానే కృష్ణా జిల్లాకి మంజీర్ జిలానీ సుమోన్, అలానే ఎన్టీఆర్కి మనకి జి జయలక్ష్మి ias అధికారి, గుంటూరుకి వచ్చేసరికి కె కన్నబాబు ias అధికారి, బాపట్ల కృతికా శుక్లా గారు, అలానే పల్నాడుకి వి కరుణ, ప్రకాశంకి ఎస్ సురేష్ కుమార్ గారు, అలానే నెల్లూరు ఎన్ యువరాజు, చిత్తూరు కేవిఎన్ చక్రధర్ బాబు, అలానే తిరుపతి కోనా శశిధర్ గారండి. అలానే అన్నమయ్య జిల్లాకి వాంద్రేపు విజయచంద్ర గారు, వైఎస్ఆర్ జిల్లాకి సౌరభ్ గౌరు గారు, అలానే మనకి కర్నూలుకి కాంతిలాల్ దండే గారు, అలానే శ్రీ సత్యసాయి జిల్లాకి ఎం హరినారాయణ గారు, నంద్యాలకి జి నివాస్ గారు, అనంతపురం జిల్లాకి మనకి విజయరామరాజు గారు. వీళ్ళందరూ కూడా మనకి జిల్లాకు వచ్చేసరికి ప్రత్యేక అధికారులుగా నియమితులైంది. ఇది మనకి పరిపాలనా సౌలభ్య అంశాల గురించి జిల్లా అధికారుల ఎవరైతే సీనియర్ ias అధికారులు నియమించారో వాళ్ళ గురించి అండి. ఈ వీడియో మీకు అర్థమైంది నేను ఆశిస్తున్నాను. Thank you friends, please subscribe my channel.